ఎస్, కొన్నిసార్లు మనం మన Body ఏదైతే ఉందో మన బాడీని ఇష్టపడం. మన బాడీనే కాదు, ఎదుటి వారిని బా ఎదుటి వారి బాడీని చూసి కూడా మనం కమెంట్ చేస్తుంటాం. మన బాడీని కూడా మనం అప్పుడప్పుడు కమెంట్ చేసుకుంటుంటాం. నేనేంటి ఇంత బ్లాక్గా ఉన్నాను, నేనేంటి ఇంత పొట్టిగా ఉన్నాను, నేనేంటి ఇంత హైట్గా ఉన్నాను, ఇలా చేస్తుంటాం అనమాట. ఎదుటివారు ఎవరు కనిపించినా కూడా మనం కమెంట్ చేస్తూ ఉంటాం. ఎస్, ఏంటి అంత బ్లాక్గా ఉన్నారు, అంత హైట్ ఉన్నారు ఏంటి, అంత పొట్టిగా ఉన్నారు ఏంటి అని. నో, వద్దు. ఎందుకంటే ఎనర్జీ ఏదైతే ఉందో, ఎనర్జీ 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 అంటే సోల్. సోల్ ఏదైతే ఉందో సోలే సెలెక్ట్ చేసుకుంటుంది బాడీని. ఎస్, నాకు ఈ Body కావాలి, ఎస్ ఎర్త్ మీద ఎస్ నాకు ఇటువంటి Body కావాలి అని సోలే సెలెక్ట్ చేసుకుంటుంది బాడీని. అర్థమవుతుందా? ఎస్, సోలే సెలెక్ట్ చేసుకుంటుంది బాడీని. ఎనర్జీ ఎనర్జీ సెలెక్ట్ చేసుకుంటుంది. ఓకే, అందరిలో ఉండేది ఒకే ఎనర్జీ. అర్థమవుతుందా? ఎనర్జీయే సెలెక్ట్ చేసుకుంటుంది బాడీని. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎర్త్ మీద మనకు తెలీదు, మనకు తెలియదు అంతే, తెలియకే. ఓకే, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ మన బాడీని మనం కమెంట్ చేస్తుంటాం, ఎదుటి వారి బాడీని కూడా కమెంట్ చేస్తూ ఉంటాం. ఏం కనిపించినా కమెంట్ చేస్తూ ఉంటాం. లేదు, వద్దు ఇంక నుంచి. ఎందుకంటే మనం అంటే ఎనర్జీ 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 బాడీని సెలెక్ట్ చేసుకుని వస్తుంది. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే బాడీని లవ్ చేయాలి. మన బాడీని మనం కంప్లీట్గా కంప్లీట్గా లవ్ చేయాలి, లవ్ చేయాలి అంతే. ఎస్, ఓకే, ఎందుకంటే మనం తెలుసుకున్నాం కదా, మనమే ఎనర్జీ, మనమే ఇటువంటి బాడీని తెచ్చుకున్నాం, మనమే ఎంచుకొని మరి మనం ఇటువంటి ఇటువంటి బాడీని తెచ్చుకున్నాం అని మనం ఎంత లవ్ చేయాలంటే ఎంత లవ్ చేయాలి. Okay, yes, thank you.